ఇప్పుడు మనం ఆల్రెడీ మీడియా ఫీల్డ్ నుంచి మాట్లాడాము, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడాము.
ఎలక్ట్రిసిటీ ఇప్పుడు ఒక స్కూల్ స్కూల్ నుంచి మాట్లాడదాం.
సో ఇప్పుడు ఒక స్కూల్ టీచర్, ఒక ఉపాధ్యాయురాలుగా ఆమె దాదాపు more than thirty years experience.
ఓకే.
So వాళ్ళతో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాము.
తప్పకుండా. అదే అండి. ఇప్పుడు మహిళల భద్రతకు గవర్నమెంట్ గానియండి, ప్రైవేట్ గానియండి. ఆహ్
లైన్ ఉన్నారు.
Hello.
Hello.
Hello. Hi Vibha.
Hi అండి.
ఆ విభా గారు వచ్చేసి
నమస్తే.
నమస్తే.
ఒక గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తారు. So she's a teacher. So ఆవిడకి దాదాపు ఒక థర్టీ ఇయర్స్ పైన అనుభవం ఉంది. ఆ విద్యార్థుల్ని, ఎందరో విద్యార్థుల్ని ఆవిడ తయారు చేసి మంచిగా విద్యాబోధన చేయడమే కాకుండా కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తూ అట్ the same time ఒక డ్యూటీని కూడా అంతే డెడికేషన్తో చేస్తున్నారు. విభా గారితో మాట్లాడదాం.
ఆ! Hi Vibha. Thank you. మా మా ఛానెల్‌కొచ్చి లైవ్‌లో పార్టిసిపేట్ చేసినందుకు.
యాహ్! నేను చెప్పాలండి. Thanks for inviting me.
అయ్ అయ్యో! Thank you. హ్మ్. ఆహ్, విభా నిజంగా అంటే తను మాకు బాగా సుపరిచితురాలు కాబట్టి నేను చూసాను. విభ గారు, మీరు ఇంట్లో అన్నీ చేసుకుంటూ, అలాగే స్కూల్‌లో కూడా అంత డెడికేటెడ్‌గా వర్క్ చేయడం ఎలా సాధ్యపడుతుంది?
నేను ఒక కోట్‌తో స్టార్ట్ చేస్తానండి.
ఓహ్!
ఒక ఫేమస్ కోట్ ఉంది.
డెఫినిట్‌గా. Okay.
ఆహ్, "If you educate a girl you are educating the whole nation."
Okay. Okay.
Very good.
అంటే ఒక అమ్మాయిని మీరు ఎడ్యుకేట్ చేస్తే she is going to educate the whole nation అంటే దాంట్లో ఎంత అర్థం ఉందంటే, ఒక అమ్మాయి పని చేసేటప్పుడు she is going to take ten people forward.
Oh!
ఒక డాటర్ లాగా నేను ముందు జాబ్ చేశాను.
ఓకే.
అప్పుడు తల్లి తండ్రికి ఏంటంటే ఆహ్, it is my responsibility to earn and give them అనిపించింది నాకు.
Yes. Correct.
ఒక మ్యారేజ్ తర్వాత ఇప్పుడు మ్యారేజ్ తర్వాత now also I feel it is my responsibility to share every problem what my husband has.
హ్మ్.
ఇప్పుడు నేను ఎప్పుడు నమ్ముతాను, ఇద్దరు బిజినెస్‌లో ఉండకూడదు.
యెస్.
అవును
ఒక్కరు బిజినెస్‌లో ఉంటే ఒకరు ఎర్నింగ్, మంత్లీ ఎర్నింగ్ మనకు ఉండాలి అని.
ఉండాలి.
అవును.
Because నాది చిన్నప్పటి నుంచి నేను చూసింది ఏంటంటే, I am from a business background.
Okay.
మా parents, ఆహ్, my father was into business.
Okay. Okay.
So, అదే దాంతోనే నేను ముందుకొచ్చాను.
Okay.
ఇంకొకటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేశానండి నేను.
ఓకే.
మ్యారేజ్ తర్వాత మేము విజయవాడలో ఉండే, మా హస్బెండ్‌కి మాటి మాటికి ఔట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాల్సుండే.
ఓకే.
సో, అప్పుడు కూడా నేను ఎలాగంటే జాబ్ చేస్తుండే. జాబ్ చేసేటప్పుడు నేను పిల్లలది చైల్డ్‌హుడ్ చాలా మిస్ చేశాను.
Okay.
అంటే నాకు పిల్లలది బర్త్‌డేసో, మా యానివర్సరీయో అలాంటిదన్నీ నేను హోల్ హార్టెడ్లీ ఎప్పుడు నేను సెలబ్రేట్ చేయలేదు.
అవును. అవును.
ఓకే.
అది నేను చాలా మిస్ చేస్తానండి.
ఉమ్,
Okay.
ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిపోయారు. ఇప్పుడు ఒక్కటి ఏంటంటే పిల్లలు ఒక ఏజ్ వరకు వచ్చేసిన తర్వాత నైట్ ఒక కళ్ళు మూసేటప్పుడు my pill my elder one is settled,
ఉమ్, um.
Okay.
అదొక్కటి హ్యాపీనెస్ అయితే చాలా ఉందండి.
Hundred percent.
అదే మీరు చెప్పినట్టుగా మీరు ఇందాక ఫస్ట్లో ఒక అద్భుతమైన కోట్ చెప్పారు, if you educate a girl you're educating whole nation అని.
ఆ, ఆ,
అదేవిధంగా మీరు ఎందరో గ మీరు వర్క్ చేయడంతో పాటు మీరు ఎందరో గర్ల్స్ని ఎంతో మందిని ఎడ్యుకేట్ చేస్తున్నారు.
ఉమ్.
సో వాళ్ళకి మీరు ఇచ్చే అంటే నెక్స్ట్ జనరేషన్కి అంటే నెక్స్ట్ ఆడపిల్లలకి కానీ వీళ్ళకి కానీ మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఇప్పుడు నా నేను ఫస్ట్ చేసే స్కూల్లో there were North Indian students.
ఉమ్, Okay.
North Indian families లో జాయింట్ ఫ్యామిలీ ఉండేది.
ఉమ్,
జాయింట్ ఫ్యామిలీలో మీరు నమ్మరండి, చాలా మంది ఫ్యామిలీస్ లో ఆ, వాళ్ళ mother specially they were well educated.
um, um,
Okay.
వాళ్ళ మ్యారీ ఎంబీఏ ఉన్న మదర్స్ ని కూడా నేను చూసాను.
ఉమ్,
అంటే పీటీఎంకి వచ్చేటప్పుడు వాళ్ళ ఇంగ్లీష్ మాట్లాడేది చూస్తే నేను షాక్ అయిపోయేదాన్ని. అంటే వాళ్ళు మొత్తం ఇలా తల మీద గుంగట్ వేసుకొని వచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
Okay.
అప్పుడు నేను ఒక్క ఒక్కసారి అడిగాను కూడా, why don't you work, మీకు ఇంత ఇంత క్యాలిబర్ ఉంది, మీరు ఎందుకు వర్క్ చేయరు అంటే, లేదు మేడం మా ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోరు అని చెప్పేసి.
ఉమ్, ఉమ్.
అయితే యాక్చువల్లీ ఫ్యామిలీ నుంచి స్టార్ట్ అవ్వాలండి. అంటే ఫ్యామిలీలో ఎలా ఉండాలంటే everybody should be supportive, be it father, mother, husband, mother in law, children, every
Yes.
Everyone should support.
stage everybody should support.
అవును. అవును.
లేకపోతే మనము ఎందుకు, why are we earning? And after marriage నేను అనుకోను ఏ లేడీ కూడా శాలరీ వాళ్ళ పేరెంట్స్ కి ఇస్తుంది, నేనైతే అది నమ్మను.
ఉమ్, ఉమ్.
ఆ, అందరు కూడా ఒక పిల్లలు పుట్టిన తర్వాత నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ అంటే నా పిల్లలు, నా మదర్ ఇన్ లా, ఈ హస్బెండ్ ఫ్యామిలీ ఇంపార్టెంట్ అయిపోతారు. అయితే
అవును.
Hundred percent.
I'm putting full effort, ఈ శాలరీ నేను నా ఫ్యామిలీకి ఇవ్వాలి అని.
అవును.
అయితే అది పిల్లలకి కూడా నేను ఎప్పుడు అదే చెప్తాను, మీరిద్దరు after you get married also same support మీరు ఇవ్వాలి నాన్న మీ ఫ్యామిలీకి, లేకపోతే your children are going to get lost.
ఉమ్, ఉమ్, um, um. అవును.
అది ఒక ఫాదర్ మదర్ the చూసే you learn, children అదే నేర్చుకుంటారు
అవును.
Hundred percent.
ఫ్యూచర్లో.
అవును.
అవును. అవును. హ
ఇంకొకటి మేనేజ్మెంట్ the pressure చాలా ఉంటాయండి.
అది మెయిను.
ఉమ్,
నేను పా- చాలా ఉంటాయండి మేనేజ్మెంట్ the.
చ అవును.
మనకు మనం అనిపిస్తుంది I have, నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఈఎస్ఐ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో I have my students.
ఉమ్,
ఇప్పుడు నేను ఆ, ఒక మంచి పోస్ట్ లో అడ్వకేట్, హైకోర్టులో అడ్వకేట్ ఉన్నాడు ఒక స్టూడెంట్.
ఓహ్!
హ్మ్.
I was shocked, ఎంత నాటీ ఉండేనో వీళ్ళందరూ.
హ్మ్.
ఇప్పుడు
వీళ్ళు
అసలు
<chuckles>
ఎంత ఎంత మంచి, ఆ,
ఆనందమే చెప్పలేనండి. అంటే మీ ప్రొఫెషన్‌లో ముఖ్యంగా మీ
ఒక ఆహ్, ఒక స్కూల్ టీచరు ఆహ్, చెప్పినటువంటి చదువుకి ఒక పిల్లవాడు మంచి ఎడ్యుకేటెడ్ అయ్యి, అతను మళ్ళీ కనిపిస్తే ఆ హ్యాపీనెస్ చాలా అద్భుతం.
ఎంత హ్యాపీనెస్ అంటే అండి, నేను ఎప్పుడు నమ్ముతాను, ఒక ఒక ఫిల్మ్ స్టార్ ఉంటే, ఒక టీచర్ ఉంటే ఫస్ట్ రెస్పెక్ట్ ఫిల్మ్ స్టార్ కి ఇవ్వరు వాళ్ళు, ఒక టీచర్ కి ఇస్తారు.
అవును.
ఆ!
వంద శాతం.
ఆ రెస్పెక్ట్ మన కంట్రీలో ఇంకా ఉంది టీచర్స్ కి.
అవునండి.
ఓకే.
ఆ, ఇంకొకటి, మన ఇంట్లో ఏది కష్టాలు ఉంటే కూడా మన మార్నింగ్ లేచి ఆ నవ్వుతోనే మేము స్కూల్కి వెళ్ళాలండి.
హ్మ్.
వెళ్ళాలి. వెళ్ళాలి.
అవును.
అది మెయిన్ అండి.
ఎందుకంటే చాలా ఇంపార్టెంట్.
చాలా అసలు ఆహ్, ఇంపార్టెంట్.
ఇప్పుడు నేను క్లాస్ లో మొహం మన్- ఆ, పెట్- ఇలా ఆ, ఒక ఒక వే ఆఫ్ మూడీ ఫేస్ పెట్టేసి క్లాస్ లో వెళ్తే నా పిల్లలకి నేను నేనేం నేర్పిస్తున్నాను?
అవును.
అంతే.
గుడ్ మార్నింగ్ చెప్పేటప్పుడు దాంట్లో ఒక ఒక స్మైల్ ఉండాలి.
కరెక్ట్. స్మైలుండాలి.
ఒక ఎనర్జీ ఉండాలి. ఒక స్మైల్ ఉండాలి. హ్మ్.
వెరీ కంపల్సరీ అండి.
అవును.
Positive energy comes from the person whom you see in the morning.
అవును. ఉ ఆ!
అవును. అవును. అవును.
అది నేను చాలా నమ్ముతాను. So dressing is very important.
హ్మ్. అవును.
How you carry yourself, the positivity what you get is from your dressing.
అవును. అవునండి.
వంద శాతం.
ఎందుకంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆ పిల్లలు నన్ను చూస్తున్నారు.
హ్మ్. అవును.
నేను ఒక హీరోయిన్ కూడా అవ్వచ్చు, ఒక హీరో కూడా అవ్వచ్చు, ఒక విలన్ కూడా అవ్వచ్చు అక్కడ.
అవును.
అయితే ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో నేను వాళ్ళని అట్రాక్ట్ చేయాలి.
అవును.
ఆ అట్రాక్ట్ చేసేది చాలా కష్టం,
అవును.
హ్మ్.
స్పెషల్లీ ఈ జనరేషన్ పిల్లల్ని.
అవును.
అవును.
అందుకోసం మనం అవుట్ ఆఫ్ the syllabus మాట్లాడాలి, ఇన్ సిలబస్ మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
నా నా profession, my profession is my profession. I cannot get my family problems to school.
హ్మ్. Yes.
అదొక్కటే పెట్టుకొని నేను పొద్దున మళ్ళీ లేచి పాజిటివ్ స్పిరిట్ తో నేను వెళ్తాను ముందుకి.
వంద శాతం హండ్రెడ్ ఆహ్, విభా, నేనొక క్వెషన్ అడుగుతాను. ఇప్పుడు ఇందాక దీప్తి అని చెప్పారు.
ఆ.
మీరు కూడా చెప్తున్నారు. మా అబ్బాయి బర్త్‌డే ఉంది.
ఉమ్.
నేను ఇలాంటివి మిస్ చేసుకున్నవి చాలానే ఉన్నాయా? మీ ఎక్స్‌పీరియన్స్ ఏంటి చెప్పండి? అంటే మనం మీరన్నట్టు ఇప్పుడు ఇంట్లో హౌస్ వైఫ్ అనుకోండి. ఏ బర్త్‌డేనో లేదంటే ఇప్పుడు ఏ టూరెళ్ళాలి.
ఆ.
అప్పుడు మీకు స్కూలుంటుంది.
ఆ.
పిల్లలు అమ్మ అక్కడికి వెళ్ళాలి.
ఆ.
లేదంటే ఏ ఫంక్షన్ ఉంటుంది. లేదంటే ఏ బర్త్‌డే ఉంటుంది. అలాంటప్పుడు మీరు మిస్ అయిపోతారు కదా! ఆహ్, అప్పుడు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
నేను ఇప్పుడు వరకు అండి నా ఫ్యామిలీ విషయంలో నేను ఏ ఫ్యామిలీ ఫంక్షన్ ఉండని I I make it a point.
అ అవి. అవును.
There were days నేను స్టార్టింగ్ లో నేను చేసేటప్పుడు పాత స్కూల్లో almost by the time I used to take extra classes or tuition point, ఇంటికి వచ్చే వరకు మీరు నమ్మరు, నేను నైన్ థర్టీకి ఇంటికి వచ్చేదాన్ని.
హ్మ్.
అండ్ ఆ నైన్ థర్టీ రాత్రి వచ్చేటప్పుడు మా హస్బెండ్ కూడా చాలా టయర్డ్ గా వచ్చేవాళ్ళు. అయితే I used to think, నేను ఆయనని ట్రబుల్ చేయకూడదు, ఎలాగైనా నేను వస్తున్నాను కదా, అయితే వెజిటబుల్స్ కొనేసు అదన్నీ అలా చేసుకుంటూ వచ్చాను. కానీ నాకు ఎప్పుడు ఆ చైల్డ్హుడ్ డేస్ ఇప్పుడు బ్యాక్ రాదు అంటే, చిన్నప్పుడు నాకు చిన్న చిన్న ఇన్స్టెన్సెస్ ఏ ఏం గుర్తున్నాయంటే, మా మా పెద్దోడికి ఒకసారి చికెన్ పాక్స్ వచ్చిందండి.
హ్మ్.
ఎవరు లేరు విజయవాడలో.
ఓకే.
అప్పుడు నేను పార్ట్ టైం టీచర్ గా చేశాను. ఇప్పుడు అందరు అనుకోవచ్చు పార్ట్ టైం చేసే అవసరం ఏమొచ్చింది, ఫైనాన్షియల్ గా మీరు సపో లేదా మీకు హస్బెండ్ కి అని.
ఓకే.
కానీ నేను ఒక్కటే మా మదర్ కు ఏం చెప్పానంటే, నేను నా సబ్జెక్ట్ అప్గ్రేడ్ చేస్తూ పోవాలి. నేను ఒక్క ఇయర్ ఇంట్లో కూర్చుంటే నేను చాలా బ్యాక్ అయిపోతాను నేను.
అవును.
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 అందుకోసం అండి నేను డే కేర్ లో వేయాల్సి వచ్చింది నా పెద్దోడిని.
ఓకే.
మీరు నమ్మరు, వన్ వన్ ఇయర్ తర్వాత నేను డే కేర్ లో వేసిన తర్వాత చిన్నోడిని కూడా సిక్స్ మంత్స్ లో వేశాను డే కేర్ లో.
ఓకే.
ఒక పీరియడ్ అయిపోయిన తర్వాత డే కేర్ కి వెళ్ళి పాలు ఇచ్చేసి వచ్చేదాన్ని నేనండి. అంత కష్టపడ్డానండి నేను.
Hundred percent.
ఇంకా no doubt my husband support అప్పుడు కూడా ఉంది, ఇప్పుడు కూడా. మార్నింగ్ ఒక టీతో స్టార్ట్ అవుతుంది, చేసిస్తారు అన్ని ఆయన సపోర్టేనండి.
తప్పకుండా.
I I strongly believe మా హస్బెండ్ the support లేకుండా నేను ఇంతవరకు I wouldn't have come.
Hundred percent అండి. వాళ్ళ సపోర్ట్ ఉంటేనే మనం కూడా బయటకు వెళ్ళి ఏదైనా చెయ్యాలి అనేది కూడా కంపల్సరీ ఇంట్లో సపోర్ట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్ అండి.
అది ఉంటేనే. హ్మ్.
ఫ్యామిలీ సపోర్ట్ కన్నా చిన్నప్పుడు జాబ్కి వెళ్ళేటప్పుడు అండి, ఒక గర్ల్ బస్సులో వెళ్ళేటప్పుడు ఏమేం ఫేస్ చేస్తుంది అది before marriage I have faced.
Hundred percent.
After marriage కూడా ఏంటంటే I used to go to Edupugallu Vijayawada నుంచి. That time I was carrying one hour journey ఉండేనండి. నాకు మార్నింగ్ సిక్నెస్ ఉండే. ఎలాగంటే ఆర్టీసీ బస్ లోనో లేకపోతే మా హస్బెండ్ డ్రాప్ చేసేవారు. కానీ నేను I never gave up. నేను ఎప్పుడు చెప్పలే మా హస్బెండ్ కి నాకు చేత కావట్లేదని. ఎందుకంటే నేను అది చెప్తే మాత్రం ఈయన వద్దు వదిలేసే జాబ్ అని చెప్తారు. ఆ భయంతో నేను కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేశాను ఇన్స్టిట్యూషన్స్ లో నేను ఎప్పుడు చెప్పలే ఆయనకి.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి విభా గారు? ఇప్పుడు
ఇప్పుడు వర్కింగ్ లేడీస్ అంటే ఇప్పుడు నేనే నా కజిన్స్ ని చూస్తున్నా, నా బ్రదర్ ని చూస్తున్నా, ఒక గ్లాస్ అక్కడి నుంచి ఇక్కడ పెట్టాడు. అలాంటి మనిషి ఇప్పుడు వైఫ్ కి ఎంత సపోర్ట్ చేస్తున్నాడంటే ఆయనకు అర్థమైపోయింది, ఇద్దరు జాబ్ చేసేటప్పుడు మనము ఒకరొకరికి సపోర్ట్ చేస్తేనే మన పిల్లలకి మంచిది.
అవును. అవును.
రేపటి రోజు వాళ్ళ బాబు ఆ, చెప్పకూడదు నాన్న నువ్వేం చేసావు అమ్మకి అని చెప్పేసి.
అవును.
అంతే.
సో In every family
Hundred percent.
Hmm.
చాలా చేంజెస్ వచ్చాయండి.
అవును.
చాలా చేంజెస్ వచ్చాయి.
అవును.
ఇప్పుడు మా స్కూల్లో కూడా టీచర్స్, నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒక స్కూల్లో చేసింది, టీచర్స్ లో ఎంత మార్పు వచ్చిందంటే వాళ్ళే చెప్తున్నారు, లేదు లేదు, my husband is working along with me, early morning he gets up, he cooks something for me. అంటే కొన్ని రోజులు మేము చేయలేకపోతే ఆ, ఈ ప్రొఫెషన్ ఎలా ఉందంటే ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు, వన్ ఓ క్లాక్ వరకు మేము కరెక్షన్ చేస్తామండి.
Hmm.
రాత్రి ఒక బండిల్ ఒక రోజులో ఇచ్చేయాలి.
అవును.
అవును.
అది కూడా క్వాలిటీ కరెక్షన్ ఉండాలి.
అవును.
మీరు ఒక ఈ- ఈ రెండు పేపర్స్ పెట్టేటప్పుడు highest marks half half mark తేడా వచ్చిందంటే పిలుస్తారు కిందకి.
ఉమ్. అవును.
ఎందుకు హాఫ్ మార్క్ ఎందుకు లెస్ అయిందని.
ఉమ్.
ఆ స్టేజ్ అప్పుడు కూడా మేము ఆ, చేసుకునే రోజులు ఉన్నాయండి. కానీ ఫ్యామిలీ సపోర్ట్ ఇప్పుడు అందరు ఇస్తున్నారు. That is what I see.
అవును.
అందరు ఇస్తున్నారు ఇప్పుడు. ఇన్లాస్ కూడా సపోర్ట్ లేకపోతే చాలా కష్టము. అయితే ఇన్లాస్ కూడా ఇప్పుడు సపోర్టివ్ అయిపోయారు.
అవును. ఉమ్.
లేకపోతే ఓపెన్ గా చెప్పేస్తున్నారు girls, you are not able to, okay fine, నేను పేరెంట్స్ దగ్గర వెళ్ళిపోతా.
Hmm.
అలా అయిపోయిందండి ఇప్పుడు జనరేషన్.
<chuckles> అవును.
అవును.
ఎవరు ఇప్పుడు ఆ, అది లేదు ఇప్పుడు,
అవును.
అవును.
తగ్గేదే లేదు లాగా ఉంది ఇప్పుడు.
అదే.
<laughs> హ్మ్.
<chuckles> Thank you విభా. చాలా మీ హ్మ్, వాల్యుబుల్ టైమ్ మాకు స్పెండ్ చేశారు. Thank you.
Thanks అండి,
okay.
Thank you అండి.
thanks.
Thank you.
Okay అండి.
హ్మ్.
Okay.